హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా యూజ్ అవుతుంది. ఇలాంటి మరెన్నో నా ఎక్స్పీరియన్స్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో నేనైతే అన్ఫార్చునేట్లీ నా ఆఫీస్ ల్యాప్టాప్కి అయితే కొంచెం సొట్టపడింది అనమాట. అంటే కింద పడింది. చాలా పెద్ద రీజనే ఉందనుకోండి దానికైతే. అయితే అలా పడిపోయిన తర్వాత మనం అలా నెగ్లెక్ట్ చేయకూడదు. సో దాన్ని నేను IT service టీమ్కి ఇన్ఫామ్ చేశాను. సో వాళ్ళు దానికి నాకు హెల్ప్ చేశారనమాట. అంటే నేను నా దగ్గర వాడుతున్న ల్యాప్టాప్కి వారంటీ ఉన్నట్లయితే, సో విత్ ఇన్ టైంలో, వారంటీ టైంలోనే నేను టికెట్ రైజ్ చేసుకుంటే నాకు ఆఫీస్ తరపునే అది క్లెయిమ్ అవుతుంది. అదర్వైజ్ నా శాలరీలో కట్ అవుతుంది అనమాట. ఏదైనా సరే మనము ఆఫీస్ వస్తువుకి ఇట్లా ఫిజికల్ డ్యామేజ్ అన్నది జరిగితే మనం వెంటనే రియాక్ట్ అవ్వాలి. మనకెందుకులే అది సరిగ్గానే వర్క్ అవుతుంది అనుకుంటే మాత్రం మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం అవ్వచ్చు. మనం ఆఫీస్కి మళ్ళీ అది రిటర్న్ ఇస్తాం కదా, సో అప్పుడు వాళ్ళు కన్ఫామ్గా రియాక్ట్ అవుతారు. ఇది ఎందుకు జరిగింది, మీరు ఇది జరిగినప్పుడు మీరు టికెట్ ఎందుకు రైజ్ చేయలేదు, రీజన్ ఎందుకు సబ్మిట్ చేయలేదు అని చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అవన్నీ ఎందుకు, మీకు ఏదైతే జరిగిందో ఎవరు నాకు తెలిసి కావాలని ఫిజికల్ డ్యామేజ్ మనం ఎందుకు చేస్తాము, అది మనం కన్వీనియన్స్గా వాళ్ళకి చెప్పుకొని ఆ తర్వాత అది క్లెయిమ్ అయ్యేలా చూసుకుంటే మనకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో నేనైతే అలా చేశాను. వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేసి టికెట్ని పైకి అయితే పంపించారనమాట. సో హెచ్పి వాళ్ళైతే, నా ల్యాప్టాప్ హెచ్పి, సో వాళ్ళైతే ఇంటికే వచ్చి రిపేర్ చేస్తారు. బట్ నేను అన్ఫార్చునేట్గా ఆ రోజు ఆఫీస్లో ఉన్నానన్నమాట. సో ఇక ఆఫీస్కే వచ్చారు, కానీ ఇట్లా కిట్స్ చేంజ్ చేసే వాళ్ళని ఆఫీస్లోకి అలౌ చేయరనమాట. సో వాళ్ళనైతే వాళ్ళ కోసం నేనే బయటకు వచ్చేసి ఇంకా రిసెప్షన్ దగ్గర ఇట్లా మొత్తం చేంజ్ చేయించుకున్నాను. ఇక లోపల పార్ట్స్ అన్నీ బాగున్నాయి. జస్ట్ నాకు ఏదైతే ఉందో అది కార్నర్ సైడు సొట్లాగా పడిపోయిందనమాట. సో దానికోసము ఇంకా మొత్తం డ్యామేజ్ ఏం కనిపించకుండా వాళ్ళైతే చేంజ్ చేశారు. అసలు అనిపించింది ఇంత చిన్న దానికోసం అంత పెద్ద రియాక్షన్ అవసరమా అనిపించింది. బట్ ఈ చిన్న చిన్నవే రేపు చాలా ఎఫెక్ట్ అవుతాయి. సో అందుకే మనం రియాక్ట్ అవ్వాలి. ఫైనల్గా తినైతే మొత్తం రిపేర్ చేశాడు. ఇలాగే నాకు ఇంతకు ముందు కూడా ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది, బట్ అది ఫిజికల్ డ్యామేజ్ కాదు. నా కీబోర్డ్లో కొన్ని కీస్ వర్క్ అవ్వకపోతుండే, ఇక దానికి కూడా ఇట్లా మా టికెట్ రైజ్ చేస్తే నాకు ఇంటికి వచ్చి లోపల కీబోర్డ్ సిస్టమ్ అయితే మార్చిచ్చారనమాట. సో తనైతే మొత్తం మార్చేశారు కదా, మళ్ళీ వర్క్ అవుతుందో లేదో అని చెప్పేసి లో బ్యాటరీ ఉంటే ఛార్జింగ్ పెట్టుకొని మరి చెక్ చేసుకున్నాను. ఇక మన తర్వాత ఆ టికెట్ మొత్తాన్ని ఇష్యూని ఇలా మనకి ప్రింట్ అయితే ఇస్తారనమాట. జస్ట్ ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉంటుంది, జెరాక్స్ మాత్రమే మన దగ్గర ఉంటుంది. సో ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. యాక్చువల్గా ఈ వీడియో అసలు షేర్ చేయొచ్చో లేదో కూడా నాకు తెలియదు.
ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని షేర్ చేశాను. సో ఇక పైకి వచ్చేసాను, మా ఫ్రెండ్ వచ్చేసింది. ఇంకంతే, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా బాయ్ బాయ్.